నమస్తే, welcome to BCN news. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం సిర్సా గ్రామంలో కాంగ్రెస్ నేతలు పత్రికా సమావేశం నిర్వహించారు. సమావేశంలో కాంగ్రెస్ నాయకుడు బాపురెడ్డిపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను స్థానికులు ఘాటుగా ఖండించారు. స్థానిక నాయకులంటూ కాంగ్రెస్ పార్టీ సిర్సా క్లస్టర్లో బలంగా ఎదుగుతూ ఉండటాన్ని ఓర్చుకోలేకనే ప్రతిపక్షాలు అసత్య ఆరోపణలు చేస్తున్నాయని విమర్శించారు. గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగురుతుండటమే కొందరికి అసహనంగా మారిందని, అందుకే అవినీతి ఆరోపణల వంటి నిరాధార వ్యాఖ్యలు చేస్తున్నారని తెలిపారు. అలాగే మంత్రి వివేక్ వెంకటస్వామి బాపురెడ్డి మధ్య ఉన్న సత్సంబంధాలను దెబ్బతీయాలన్న ఉద్దేశంతో ఈ ఆరోపణలు చేస్తున్నారని స్థానిక నేతలు ఆక్షేపించారు.
సిరిసా గ్రామంలో మా మిస్సెస్ను నేను సర్పంచ్గా పోటీ చేయించడం జరుగుతున్నది. మా డాడీ టీచర్గా పనిచేసిండు. మాది మంచి కుటుంబము. మా పెద్ద పాప అమెరికాలో సెటిల్ అయింది. మా చిన్న పాప డాక్టర్ చదువుతుంది. మాకేం సంపాదించాలనే కోరికలు లేవు. ఈ ఊరుని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయానికి వచ్చినాము. రాజకీయ ప్రవేశం చేసినాం. వీళ్ళందరి సహకారంతో సర్పంచ్గా గెలిచి ఈ ఊరిని ఈ జిల్లాలోనే ఒక నెంబర్ 1 గ్రామంగా అభివృద్ధి చేయాలని నా యొక్క కోరిక.
మా కిట్టయ్య ఆయన పేరు రేవెల్లి కిట్టయ్య. ఇద్దరు రెడ్డోళ్ళు.
ఏమైందమ్మా నీ పరిస్థితి? ఎందుకు
5 లక్షలు తీసుకున్నాడు. రొయ్యల చేను ఇంకా కోతాలు తిరుపతి,
ఎవరు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నాడు?
జనగామ తిరుపతి చేను పట్ట చేస్తాను అన్నాడు. అది ఒకరికి అయింది. ఇక ఇత్తలేడు, నన్నే తిడతాడు కొడతాడు అయ్యా, నన్ను మీదకి తన తందుకు వచ్చిండు.
ఎప్పుడు?
ఎన్ని సంవత్సరాలు తీసుకొని
నిరుడు.
అడిగితే ఏమంటాడు మరి?
అడిగితే ఇయ్యనంటాడు. ఏడ చెప్పుకోపో, నన్ను చెప్పుకో, నేను ఇయ్య అన్నాడు. ఇయ్య అన్న వల్ల అట్లనే ఊరుకుంటాను.
గట్టిగా.
సిర్సా ఏదైతే మా బాపురెడ్డి గారి ఎదుగుదల ఓర్వలేక ఈరోజు అక్రమాలకు దాడులకు పాల్పడతానని ఏ వ్యక్తి అయితే చెప్పిండో అతనే ఈరోజు అక్రమాలకు దాడులకు పాల్పడడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే 2006లో ఆ నారాయణ అనే వ్యక్తి బాపురెడ్డి గారు సర్పంచ్ నిలబెడితే అతనిపై గోదావరిఖని నుంచి వెళ్ళి ఒక టీముని తీసుకొని వచ్చి ఆ ఎలక్షన్ ముందు రోజు వాళ్ళ చేతిలో కత్తులు, కటారాలు మరియు రాళ్ళు దొరికితే ఈరోజు బాపురెడ్డి నాయకులు కాదు, బాపురెడ్డి గారు కొట్టింది మన పోలీసు బృందం వాళ్ళు కట్టేసి కొట్టిరు. దాన్ని మా బాపురెడ్డి గారిపై మోపడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అక్రమాలకు అతను పాల్పడ్డాడు. అదేవిధంగా మా బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పట్ట చేస్తానని ఈరోజు రాయచన్న కుటుంబం పట్ట చేస్తానని ఆ వ్యక్తి 5 లక్షల రూపాయలు తీసుకొని ఈరోజు వాళ్ళకు పట్ట చేయకుండా వాళ్ళని ఇంటింటి రోజు తిప్పుకుంటూ వాళ్ళని బెదిరించి వాళ్ళని భయపెట్టి ఆ పైసలు కూడా ఇవ్వకుండా బస్సులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఒక జేసీబీ ఎక్కడి నుంచి వచ్చిందని మేము ఈరోజు అడగడం జరుగుతుంది. ఏదైతే మా బాపురెడ్డిపై నిందలెందుకు మోపుతున్నావు, ఈరోజు అక్రమాలకు నువ్వు పాల్పడ్డావు, దాడులకు నువ్వు పాల్పడ్డావు కాబట్టి నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నిన్ను ఏదైతే నీకు ఆధారాలు ఈరోజు చూపెట్టకపోతే బాగుండదని చెప్తున్నాం. అంతేకాకుండా మా బాపురెడ్డి గారు మొన్నటి మొన్న మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో 27 ఇళ్ళు వస్తే మా పేదలకు ఇంటింటికి తిరిగి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఈరోజు తిరిగి ఆ మన ఇండ్లను ఇవ్వడం జరిగింది. అలా మేము మా వాళ్ళకు సంబంధించిన మన అగ్రకుల మన రెడ్డిస్ కానీ సామాజిక ఎవరికి ఇవ్వకుండా ఒక దళితులకు ఇచ్చిండు. అది మా చరిత్ర. ఏదైతే మన ఒక కోడి కదా తన పిల్లలని రెక్కల కింద ఎట్లా కప్పుకుంటుందో బాపురెడ్డి గారు మా సిరిసిల్ల ప్రజలని అట్లా రెక్కల కింద మన కాపాడుకుంటున్నాడు. అంతేకాకుండా మా బాపురెడ్డి గారు మన ఎవరైతే మన సిరిసన భూమి లేని వాళ్లకు ఈరోజు కొత్త గుడిసెలలో భూములు ఇచ్చి వాళ్ళు నివసిస్తున్నారంటే ఈరోజు మా బాపురెడ్డి గారి చరిత్ర. అంతేకాకుండా ఈరోజు నువ్వు క్యాలెండర్ రోజులు మారినట్టు, ఈరోజు రోజులు మారినట్టు నువ్వు పార్టీలు మారకుండా మొన్న 2025 ఎన్నికలలో మా బాపురెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో నిలబడితే నువ్వు బాపురెడ్డి గారు 25 సంవత్సరాల పాటు అక్రమాలకు దాడులు పాల్పడితే మా బాపురెడ్డి గారి ఆధ్వర్యంలో నువ్వు పని ఎందుకు చేసినావు? నువ్వు కూడా మొన్న బాపురెడ్డి గారితో పని చేసి ఆ చరిత్ర నీది. మా బాపురెడ్డి గారు ఈరోజు అక్రమాల దాడి పడితే నువ్వెందుకు మా బాపురెడ్డి దగ్గర పని చేసినావు? ఈరోజు నీకు మన అదే కాకుండా బీఆర్ఎస్ బీజేపీ మా బాపురెడ్డి గారు అదే ప్రజలను ముంచి అదే ప్రజలపై దౌర్జన్యం చేస్తే 25 సంవత్సరాల పొండి ఏ వ్యక్తి ఎందుకు గొంతు విప్పలేదు? అన్యాయం జరిగితే ఏ వ్యక్తి అయినా కానీ గొంతు విప్పుతాడు కాబట్టి ఈరోజు నువ్వెందుకు విప్పుతున్నావు? అంతేకాకుండా ఈరోజు మా బాపురెడ్డి గారు ఈరోజు సమీక్ష పెడదాం, మా బాపురెడ్డి గారు వస్తాడు, నువ్వు రా బిడ్డ, ఎవరు అక్రమాలో పాల్పడ్డాడు, ఎవరు దారిలో పాల్పడ్డాడు తేల్చుకుందాం. ఈరోజు నువ్వు గిట్లా దీనికి మేము సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ పోలీస్ స్టేషన్ ప్రతి కాడికి పోయి మా మీద నువ్వు మోపిన నిందలు మేము నిర్దోషమని తేల్చుకుంటాం, నువ్వు మన దోషం అని తేలిపిస్తాం. కాబట్టి జాగ్రత్త, మా నోరున్నదని ఏది పడుతుంది మాట్లాడితే బిడ్డ మంచిగా ఉండదు, జాగ్రత్త, నువ్వు ఖబర్దార్ అని చెప్తున్నావు. ఏదైతే మా బాపురెడ్డి గారు పాలకుడు కాదు, సిర్సకు సేవకుడు అనే విధంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మీరు మంచిర్యాలలో ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టి మేము పిహెచ్డి పీజీలు చేసిన వ్యక్తిని మేము సర్పంచ్ నిలబెడుతున్నావు. నువ్వు పీజీలు పిహెచ్డీ లేనిది ఒకటో తరగతి ఐదో తరగతి కూడా చదవని వ్యక్తి నువ్వు పెడుతున్నావు. మేము వైజయంతి గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి పెడుతున్నాం. ఆమె పిహెచ్డి పీజీలు చేసింది, చదువుకున్న విద్యార్థి. ఇప్పుడు చదువుకోని వ్యక్తికి ఏం తెలుసు, చదువుకున్న విద్యార్థి కాబట్టి ఈరోజు సిరిస అభివృద్ధి చేసే దిశలో ఉంటుంది. కాబట్టి వాళ్ళ మామయ్య గారు టీచరు, వాళ్ళ కొడుకు మన రాజకీయంలో రాలేదు. వాళ్ళ మన ఏమైతే వైజయంతి గారు రాజకీయం కుటుంబము వాళ్లకు రాజకీయంలో అంటే అనుభవం ఉంది కాబట్టి ఈరోజు ఆమె నిలబెట్టడం జరిగింది. మీరు చదువుకొని వ్యక్తిని పెడుతున్న మీరు గ్రామంలో ఏం అభివృద్ధి చేస్తుంది? అభివృద్ధి ఇప్పుడు మేము ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీని ప్రచారం ఊరంతా గెలుస్తున్నామని అనడం వల్లనే కదా మీరు బట్ట కాల్చి మీద వేస్తున్నారు. ఇదంతా మేము గెలుస్తున్నామనే కుట్రతోటి మీరు చేస్తున్నారు. ఎవరైతే ఈ కుట్రకు పాల్పడలో వాళ్ళని ఎవరిని వదిలిపెట్టలేదు, తరిమి కొడతాం, తరిమి కొట్టే రోజులు వస్తాయి. మీరు జాగ్రత్త బిడ్డ, ఇంకోసారి మీ నోట పిచ్చి పిచ్చి మాటలు ఎత్తే మిమ్మల్ని తరిమి కొడతాం. ఏదైతే మీరు ఇప్పుడు బాపిరెడ్డి గారి మీద నింద మోపిల్లో దానికి వెంటనే పబ్లిక్లా బాపిరెడ్డి గారికి వచ్చి మీరు క్షమాపణ చెప్పకపోతే వదిలిపెట్టాం. దీన్ని మేము ఖండిస్తున్నాం. జై లీగల్గా మేము ఎక్కడికైనా పోతాం. జై బాపిరెడ్డి గారు, జై వివేక్ సారు, జై కాంగ్రెస్.
పేరు గుడిసెల సంపత్ రెడ్డి, నేను సిర్సా నివాసిని. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా గ్రామ పెద్దలకు, నా సహచర కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
మా బాపురెడ్డి చరిత్ర అనేటువంటిది గత 25 సంవత్సరాల నుండి తెరిచినటువంటి పుస్తకం. పల్లెటూర్లే పట్టణానికి పట్టుకొమ్మలు అన్న విధంగా నేను నివసించిన గ్రామానికి ఏదో ఒకటి చేయాలి అని తన ఎంతో బిజీగా ఉన్నటువంటి తన జీవితాన్ని కొంత సమయాన్ని మన గ్రామానికి కేటాయించాలని చెప్పేసి వారు ప్రతి సంవత్సరం ఒక మంచి వ్యక్తిని పెట్టి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తుంటే కేవలం ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఇలాంటి వ్యక్తులు కొందరు మా మీద ఆరోపణ చేసేటువంటి వ్యక్తులకు ఓన్లీ బాపురెడ్డి చరిత్ర ఓన్లీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకు గుర్తొస్తుంది. ఎలక్షన్లు వచ్చినప్పుడే ఈ పీడిఎఫ్ పత్రికల ద్వారా ఆయన పైన దుష్ప్రచారం చేసి ఆయన గెలుపు అనేటువంటిది సునాయాసం అవుతుంది. కాబట్టి ఆయన మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతుందో దాన్ని ఖబర్దార్ మా సిర్సా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము ఖండిస్తున్నాం. బాపురెడ్డి అనేటువంటి వ్యక్తి చాలా నిజాయితీ పరుడు. ఈ గ్రామానికి, నేను పుట్టినటువంటి గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలనేటువంటి వచ్చిన వ్యక్తి. మీరు ఆయనను 25 సంవత్సరాలుగా ఢీకొట్టలేక అవినీతులకు పాల్పడుకుంటూ అభివృద్ధిని ఓర్వలేక ఆయన పైన బురద జల్లుతున్నారు. బిడ్డ తస్మాత్ జాగ్రత్త. మీరు ఏడికంటే మేము అందరం కార్యకర్తలం అక్కడికి వస్తాం. మీరు రండి, మన ఊరు హనుమల్ల గుడి అయినా మంచిదే, మళ్ళీ మల్లన్న దేవుని గుడి అయినా మంచిదే, మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. బాపురెడ్డి ఏమి మన
మిగిలిన సంతు.
బాపురెడ్డి గారు ఏ అభివృద్ధికి విఘాతం కలిగించిండో దాని గురించి చర్చించుకుందాం, మీరు రండి అని నేను ఖబర్దారుగా తెలియజేస్తున్నాను. ఈ మా మీద బురద జల్లేటువంటి వ్యక్తి ఆల్రెడీ ఈ అసలు దాడి మొదలుపెట్టిందే మా పైన ఇలా దుష్ప్రచారం చేసేటువంటి వ్యక్తి. మా మాజీ ఎంపీ వివేక్ గారు పుల్లగామకు కామలింగయ్యను పరామర్శించడానికి వచ్చినప్పుడు ఆయనను ఈ బాల్కసుమన్ హయాంలో కర్రలతో ఆయన కాన్వాయ్ని దాడి చేసిండు. బిడ్డ నీది దాడి, నువ్వు దాడి చేస్తున్నావు, మేము కాదు దాడి చేసేది. మేము దాడి చేస్తే నువ్వు ఒక్కరోజు కూడా సిర్సా గ్రామంలో ఉండవు. నువ్వు మొదలుపెట్టిన దాడినే ఈరోజు ఈడి వరకు వచ్చింది. మేము ఏ రోజు కూడా నిన్ను నీ వైపు కూడా చూడలే, నిన్ను ఏమనలే. నువ్వు 5 ఏళ్ళు సర్పంచ్గా ఉన్నావు, నేను నీ జోలికి కూడా మేము ఎన్నడూ రాలేదు.